నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
Federation,
start ఇప్పుడు చెప్పు.
ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తెలంగాణ మహిళా విభాగ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా బీబీఆర్ కన్వెన్షన్ నాగోల్లో ఒక అద్భుతంగా అమోఘంగా గత 5-6 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నా కానీ ఈ సంవత్సరం డబల్ అయ్యారు.
పద్మావతి గారు లక్కీ టికెట్స్ అండి ఇవి. సో శశికళ గారు గెలుచుకున్నారు.
పోయినసారి 5-6 వేలు అనుకుంటే ఈసారి 10,000 అయ్యారు.
చప్పట్లు
లోపల ఎంతమంది ఉన్నారో బయట తింటారు, బయట ఎంత ఉన్నారో బయట కూడా చాలామంది ఉండేసి తినేసి కూడా పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
కొట్టండి అమ్మా, చప్పట్లు. శ్రవంతి గారు ఏది?
ఈరోజు ఒక సృష్టికి మూలం మహిళ.
కొట్టరా?
మహిళ లేనిదే ఏది కూడా ప్రపంచమే లేదు.
ఏం ప్రొఫెషనల్ ఆడియన్స్ ఉన్నారు నాకు.
ఇవాళ మోడీ గారికి కూడా ప్రధానమంత్రి అయినా ఒక తల్లికి బిడ్డనే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా ఒక తల్లికి కొడుకే.
ఎవరండి శ్రవంతి గారు? సూపర్. అదిగోండి. Okay, so ladies,
అటువంటి మహిళా మనులు మగవాళ్లకు ధీటుగా ఇవాళ పైలట్గా కానీ, డాక్టర్గా కానీ, సోల్జర్గా కానీ, పోలీస్గా కానీ, ఐఏఎస్గా కానీ, ఐపీఎస్గా కానీ అన్ని రంగాలలో ముందుండి ఇవాళ రాష్ట్రపతి కూడా, మన దేశానికి రాష్ట్రపతి కూడా ఒక మహిళనే ముర్ము గారు ఉన్నారు.
you're all set.
ఇటువంటి మహిళా దినోత్సవాన్ని మనం అందరం కూడా గౌరవించాలి, మహిళలను కూడా మనం గౌరవించాలి. అప్పుడే మన సమాజానికి ఎంతో సేవ చేస్తున్నట్టుగా భావిస్తూ ఇవాళ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ గత 12 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు ఇలా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకు స్కాలర్షిప్ ఇవ్వడము, ఎవరైనా గరీబ్ వాళ్ళ అమ్మాయిలకు పెళ్లిళ్ళు చేసి పుస్తెమట్టలు, చీర గాజులు ఇవ్వడం, అదేవిధంగా సామూహిక సీమంతాలు, సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమాలు, ఎవరైతే ప్రిలిమ్స్లో పాస్ అయ్యి ఐఏఎస్, ఐపీఎస్ చదవాలనుకుంటారో 40 మందికి ఇప్పటి వరకు లక్ష లక్ష రూపాయలు, 40 లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ ఫండ్ కింద కూడా ఇవ్వడం జరిగింది.
So ladies and gentlemen, next round of housie start చేద్దామా? సరే. So next round of housie is home appliances అన్నమాట. స్పాన్సర్ చేస్తున్న వారు త్రివిక్రమ ఎలక్ట్రికల్స్. త్రివిక్రమ ఎలక్ట్రికల్స్ వారు వీళ్ళు హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్స్ అండి. మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క ఎలక్ట్రికల్ వస్తువుని హోల్సేల్ ధరకి మనకు అందిస్తున్నారు. టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ ఇవన్నీ కూడా హోల్సేల్ ధరకి మనం అందరం కొనుగోలు చేసుకోవచ్చు.
ఇలా దేశవ్యాప్తంగా 28 రాష్ట్రాల్లో వైశ్య జాతిని ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురావడానికి అన్ని రాజకీయ పార్టీలను మెప్పించి ఒప్పించి, వైశ్యుడు అంటే ఎవరు కూడా తక్కువ కాదు, ఒక్క ఓటు ఒక్క మనిషి 100 ఓట్లతో సమానం కాబట్టి ఇలా దేశానికి వెన్నెముకగా ఇలా మోడీ గవర్నమెంట్కు ఇలా 70% ట్యాక్స్ పేయర్స్ ఎవరున్నారంటే రిలయన్స్, అంబానీ, ఆధార్ నుంచి మొదలు పెడితే చిన్న జిఎస్టీ కిరాణా షాప్ వరకు కూడా మనము 70% ట్యాక్స్ పేయర్స్.
సో ఎవరైనా కానీ ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ఫ్రిడ్జ్ కావాలి, ఏసీ కావాలి, ఫ్యాన్ కావాలి, ఇలా ఏమైనా కావాలి అనుకుంటే కనుక డెఫినెట్ గా మీరందరూ కూడా త్రివిక్రమ ఎలక్ట్రికల్స్ కి వెళ్ళాలి. హోల్సేల్ బడ్జెట్ లో కాబట్టి మార్కెట్ కన్నా తక్కువ ప్రైస్ లో మనం అందజేసుకోవచ్చు. సో వారే మన నెక్స్ట్ రౌండ్ స్పాన్సర్స్. వారి కోసం ఒకసారి గట్టిగా చప్పట్లు.
మా దాంట్లో కూడా రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో వైశ్య జాతిలో ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు మొన్న రీసెంట్గా వైశ్య కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసింది.
సూపర్. హౌసీ అయిపోయిన వాళ్ళు ఏది ఆడలేదు.
మా దాంట్లో కూడా పేదలలో కూడా రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి వైట్ కార్డు కానీ, సంక్షేమ పథకాలలో గవర్నమెంట్ ఇచ్చే పథకాలు కానీ అన్ని విధంగా కూడా IVF కృషి చేస్తుంది.
లైన్స్ అయిపోతే నెక్స్ట్ అది ఆడొచ్చు. హౌసీ అయిపోతే మీ టికెట్ చింపేస్తున్నాము. లైన్ అయిపోయిన వాళ్ళు మాత్రం నెక్స్ట్ the ఆడొచ్చు.
అలా 33 జిల్లాలలో 25 నుంచి 30 లక్షల మంది వైశ్య జాతికి ఒక వెన్నెముకలాగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ముందు. ఇలా మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు చెప్తూ ఇలా ప్రపంచవ్యాప్తంగా ఇవాళ మహిళలకు మన మార్చి 8కు ఉమెన్స్ డే ఉంటుంది కానీ మేము ఎప్పుడైనా కానీ ముందుకే చేస్తాం.
డన్. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా నంబర్స్ చెప్పేసారు. ఎస్ శ్రవంతి గారు అచ్చా భోజనం చేయడానికి వెళ్ళారు కాబట్టి వస్తారా?
ఇలా ఫస్ట్ రోజు మార్చ్ 1 రోజు కూడా మహిళా సోదరిమణులంతా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు పెట్టి వాళ్ళకు ఒక ఆడబిడ్డలాగా చూసుకొని పంపిస్తున్నాం. Thank you, thank you.
Okay.
పెన్ను శివుడి కటాక్షం ఎవరెవరి మీద ఉందో చూసేద్దాం.
5 75 అట. గట్టిగా చూసుకోండి మహిళామణులు, అందమైన వారు గట్టిగా చప్పట్లు కొట్టి నవ్వుకోండి. వజ్రోత్సవం మళ్ళీ మనం చేసుకుందాము. 41, 41, 41, 41 అమ్మా, చూసుకోండి.